నువ్వు బయటికి రాలేని స్థితిలో ఉండిపోయావో దేవుడు చెప్తా ఉన్నాడు నా కుమారుడు నా కుమార్తె నిన్ను బయట తీసుకురావ ఇష్టపడతా ఉన్నాను నీకున్న చూపించడానికి ఇష్టపడతా ఉన్నాను నీ కన్నీరు తచ్చిపోతా ఉన్నాను గుండె చతురువాన్ని బాగుపడు దేవుడు ఆయనే హాలెలు ఈరోజు అప్పులలో కురింగిపోయినావేమో నాకు మరణమే శాసనం అనుకుంటా ఉన్నావేమో నా బాధలు ఎవరు చెప్పుకోవాలా నా గర్భపులం లేదు నా భర్త మారుమలుసు పొందట్లేదు నా పిల్లల దేవుడి సరికి రాబట్లేదు నా మాట వినట్లేదు అయ్యో పరిస్థితి ఏంటి అయ్యో నేను ఎవరు చెప్పుకోవాలి అని కుంగిపోతా ఉన్నవా ఆ దేవుడు చెప్తా ఉన్నాడు ఈ రోజు నీకు గొప్ప విడుదల కలగ చేయబోతా ఉన్నాను చెప్తా ఉన్నాడు ఈ రోజు నీకు గొప్ప విడుదల కలగ చేయబోతున్నా దేవుడు చెబుతా ఉన్నాడు ఈ సంఘాన్ని దేవుడు ఆస్వాదించబోతావు